నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. నేను రవిశంకర్ వెళ్ళ, ప్రొఫెసర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. గత కొంతకాలంగా kcr ఫ్యామిలీలో ఏదో జరుగుతోందనే ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. రీసెంట్గా kavitha కొన్ని కామెంట్స్ చేశారు. భౌగోళిక తెలంగాణ సాధించాం, సామాజిక తెలంగాణ సాధించాల్సిన అవసరం ఉంది అని చెప్పి. kavithaను kcr దూరం పెట్టారు కాబట్టి kavitha కొత్త పార్టీ పెట్టబోతూ ఉన్నారనే చర్చ జరుగుతోంది. అండ్ ktr విషయానికి వస్తే కేటీఆర్ను brs ప్రెసిడెంట్గా చేస్తారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ హరీష్ రావు అడుగులు ఎటువైపు అనే చర్చ జరుగుతోంది. ఆ చర్చ నేపథ్యంలో ktr కూడా రీసెంట్గా హరీష్ రావు ఇంటికి వెళ్ళి కలిశారు. సో ఏం జరుగుతోంది సార్ kcr ఫ్యామిలీలో అంటే ఏం చెప్తారు?
kcr ఫ్యామిలీలో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఆల్ is not well అని మాత్రం తెలుసు. ఆల్ is not well అంటే ఏంటి? డెఫినెట్గా ఏ కుటుంబంలో అయినా ఉంటాయి ఇష్యూస్, అందులో పొలిటికల్ ఫ్యామిలీస్లో అనివార్యంగా ఉంటాయి. ఇదేమి kcr కుటుంబమే ప్రత్యేకం కాదు. మీరు భారతదేశ వ్యాప్తంగా పొలిటికల్ ఫ్యామిలీస్ తీయండి, ప్రతి పొలిటికల్ ఫ్యామిలీలో మనకి ఇది కనబడుతుంది. మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్, నేను ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో చెప్తాను స్టేట్స్, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఎందుకు మొదలు పెట్టారని రోడ్ కింద కామెంట్ చేస్తాడు. ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ వస్తుంది కదా స్టేట్స్లో. ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం ఎన్టీఆర్ కుటుంబం, కొంత చంద్రబాబు నాయుడు దగ్గుపాటి కుటుంబాల మధ్య మొదటి దశలో, చంద్రబాబు నాయుడు హరికృష్ణ మధ్య విభేదాలు రెండవ దశలో, ఇప్పటికీ లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ అంటూ చర్చలు. కానీ ఎవరు ప్రివేల్ అయ్యారన్న తర్వాత సంగతి. ఫ్యామిలీ అయితే ఈ డిస్కషన్స్ అన్నీ నడిచాయి కదా. తర్వాత మీకు బీహార్, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ తేజస్వి యాదవ్ను తన వారసుడిగా ప్రకటించాక కూడా ఇప్పటికీ ఆయన పెద్ద కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్ అనుకుంటాను, సబ్జెక్ట్ పేరు గుర్తులేదు. సో ఆయన ఇప్పటికీ కూడా అసంతృప్తితో ఉంటుంటాడు, అప్పుడప్పుడు మాట్లాడుతుంటాడు. కానీ తేజస్వి యాదవ్ ఎస్టాబ్లిష్ అయిపోయాడు. తర్వాత మీకు హర్యానా దేవిలాల్ పెద్ద లీడర్, ఆయన ముని మనవడు ఇప్పుడు దుష్యంత్ చౌతాలా. సో ఓం ప్రకాష్ చౌతాలా, దుష్యంత్ చౌతాలా వీళ్ళ మధ్య ఘర్షణలు, ఐఎన్ఎల్డి, జననాయక జనతా పార్టీ అని రెండు పార్టీలు కూడా ఉన్నాయి హర్యానా. మీకు మహారాష్ట్ర ఉద్ధవ్ థాక్రే, రాజ్ థాక్రే, బాబా Balasaheb Thackeray grand sons cousins, వాళ్ళ మధ్య వివాదం. ఆఖరికి శివసేన ఉద్ధవ్ థాక్రే నాయకుడైతే రాజ్ థాక్రే వెళ్ళి మహారాష్ట్ర నవనిర్మాణ సమితి అని పార్టీ పెట్టి ఇప్పుడు మళ్ళీ కలుస్తారు అని అంటున్నారు. మీకు అలాగే తమిళనాడు స్టాలిన్ అలగిరి, స్టాలిన్ కనిమొళి మధ్య లేదు కానీ స్టాలిన్ అలగిరిల మధ్య వివాదం చూసాం మనం.
అలాగే మీకు ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిలాల మధ్య వివాదం చూస్తున్నాం. సో ఒక్కరి కాదు కదా, ఇప్పుడు నీకు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఉన్న ఉత్తరప్రదేశ్ మీకు రామ్ శివపాల్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ సోదరుడు, అఖిలేష్ యాదవ్ ములాయం సింగ్ యాదవ్ కొడుకు. ములాయం సింగ్ యాదవ్ అఖిలేష్ యాదవ్ను వారసునిగా ప్రకటిస్తే ఆటోమేటిక్గా శివపాల్ యాదవ్ అభ్యంతరం చెప్పాడు, పెద్ద ఇష్యూ కూడా జరిగింది అది. సో ఆ ఇష్యూ జరిగింది మీకు. అలాగే బీహార్లో రామ్విలాస్ పాస్వాన్ కుటుంబం, చిరాగ్ పాస్వాన్ రామ్విలాస్ పాస్వాన్ కొడుకు, ఆయన బాబాయ్ అంటే రామ్విలాస్ పాస్వాన్ సోదరుడు మధ్య వివాదం. సో ఇలా పోతూ మీకు దేశమంతటా మనకి వివాదాలు కనబడతాయి. కొన్ని ఫ్యామిలీస్లో మాత్రమే తండ్రి డిసిషన్. ఇప్పుడు ఉదాహరణకు కర్ణాటక ఉంది, దేవగౌడ తన రాజకీయ వారసుగా కుమారస్వామిని ముందు పెట్టాడు, అందరు కలిసే ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా జేడీఎస్లోనే ఉన్నారు. మీకు ఫరూక్ అబ్దుల్లా, ముఫ్తీ మహమ్మద్ సయీద్ కుటుంబంలో లేవు. అంటే మరి వాళ్ళకు ఫరూక్ అబ్దుల్లాకు ముఫ్తీ మహమ్మద్ సయీద్కి ఎంతమంది పిల్లలు ఉన్నారో నాకు తెలియదు. మరి పిల్లలు ఉండి కూడా గొడవ కాలేదా, కొన్నిసార్లు కాకపోవచ్చు, కొంతమంది రాజకీయాలంటే ఆసక్తి ఉండకపోవచ్చు. ఆ మేరకైతే ఇందిరాగాంధీ కుటుంబం, ఇలా రాహుల్ గాంధీ, వరుణ్ ఫిరోజ్ గాంధీ వేరు వేరు లేరు, ఆ వేరు వేరు పార్టీలు ఉన్నారు. తోటికోడళ్ళు సోనియా గాంధీ, మనేకా గాంధీ వేరు వేరు పార్టీలు ఉన్నారు కదా. సోనియా గాంధీ కాంగ్రెస్లో, మనేకా గాంధీ బీజేపీలో, రాహుల్ గాంధీ కాంగ్రెస్లో, వరుణ్ ఫిరోజ్ గాంధీ బీజేపీలో. ఇప్పుడు ఉన్నాడో లేడో తెలియదు, ఆయనకి ఏదో మధ్యలో ఇష్యూస్ వచ్చాయి. సో ఇలా పొలిటికల్ ఫ్యామిలీస్ అన్నిట్లో కూడా వారసత్వ ఘర్షణలు ఉంటాయి. ఇందులో ఏదో ఒక వారసుడు ప్రివేల్ అవుతారు. కొన్ని సందర్భాల్లో నాయకుడు ముందుగానే తాను అధికారంలో ఉండగా వారసత్వాన్ని కనుక ఫైనల్ చేస్తే ఆ పార్టీ కాస్త స్టేబుల్గా ఉంటుంది. ఇప్పుడు బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ ఆ పని చేశాడు, మీకు తమిళనాడులో స్టాలిన్ చేశాడు. మీకు కొన్నిసార్లు ప్రజల తీర్పులతో ఫైనల్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్లో మీకు చంద్రబాబు నాయుడు ప్రజలు తీర్పిచ్చారు, మిగతా వాళ్ళు ఎవరు హరికృష్ణనో లేకుంటే దగ్గుపాటో వీళ్ళెవరు వారసులు కాదు అని చంద్రబాబు నాయుడు వారసుని తేల్చేశారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి వారసులని ఆంధ్రప్రదేశ్లో తేల్చేశారు, షర్మిలకి ఏమీ లేదు కదా. సో ఇలా మీకు కొన్ని చోట్ల ప్రజలే తేలుస్తారు. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ ప్రివేల్ అయిపోయాడు, ఇక శివపాల్ యాదవ్ పక్కకు పోయాడు. ఒక ఒక్కోసారి నాయ పిల్లలు లేకపోతే, కుటుంబాలు లేకపోతే, వారసత్వం ప్రకటించకపోతే గొడవలు కూడా జరుగుతాయి. మీకు తమిళనాడు ఎగ్జాంపుల్, జయలలిత తన వారసునిగా ఎవరిని ప్రకటించలేదు. మీకు ఓపీఎస్ ఈపీఎస్, భారతీయ జనతా పార్టీ దర్శకత్వంలో ఓపీఎస్ ఈపీఎస్ల మధ్య గొడవ, శశికళ దినకరన్, ఓపీఎస్ ఈపీఎస్ దినకరన్, ఈ మూడు స్తంభాల ఆట మనం మీకు తమిళనాడులో చూసాం. జయలలిత వారసత్వాన్ని ప్రకటించకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్య, ప్రకటించిన చోట ఈ సమస్య రాదు. మీకు ఒరిస్సాలో చూసాం, నవీన్ పట్నాయక్ పిల్లలు పెళ్ళే కాలేదు కనుక ఆయన వారసుడిగా ఒక ఐఏఎస్ అధికారి ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీ పెద్ద ఇష్యూ చేస్తే నాకరికి రాజకీయాల నుంచే విరమించుకున్నాడు ఓటమి తర్వాత. సో ఇలా మీకు మమతా బెనర్జీ పెళ్లి కాలేదు కనుక తన మేనల్లుడైన అభిషేక్ బెనర్జీని ప్రకటించారు. మీరు బహుజన్ సమాజ్ పార్టీలో చూస్తున్నాం కదా, మాయావతికి మేనల్లుడికి ఆ మేనల్లుడికి పిల్లనిచ్చిన మామను ఈ మధ్య మాయావతి పార్టీ నుంచి తాపుకోసారి తీసేయడము, మళ్ళీ తీసుకుని ఆకాశ్ ఆనంద్ అనుకుంటా. సో ఇలా వారసులు ఉన్న చోట గొడవలు, వారసులు లేకపోతే వాళ్ళు ఎవరిని నియమిస్తే, వారసులు అంటే డైరెక్ట్గా సంతానం కాకపోతే. సో ఇన్ని రకాల పంచాయతీలు దేశమంతటా, ఇన్ని పొలిటికల్ ఫ్యామిలీస్ ఉదాహరణలు చెప్పాను, నాకు గుర్తున్నాయని చెప్పాను. ఇన్ని ఇష్యూస్ ఉన్నాక ఇక మీకు కేసీఆర్ కుటుంబం ఇందుకు అతీతంగా ఉంటుంది, ఒక్క కుటుంబమే దీనికి ఉండదు అని ఎవరైనా చెప్పగలమా? ఈ అన్ని చర్చలన్నీ మీరు చూడండి, ఎందుకు ఈ కుటుంబాల మధ్య తగాదాలు? సో ఒకటి సహజంగానే రాజకీయ ఆకాంక్షల తగాదాలు, దాంతోపాటు ఆస్తి తగాదాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. మీకు జగన్ షర్మిల మధ్య ఆస్తి తగాదే ముందుకుంటుంది. కొన్నిసార్లు ఆస్తి తగాదాలు అంతర్లీనంగా ఉంటాయి కానీ బయటికి రాకపోవచ్చు. బయటికి రాజకీయ తగాదా, వ్యక్తిగత తగాదా రూపంలోనే కనిపించవచ్చు. కానీ దాని వెనకాల ఆస్తి తగాదాలు కూడా ఉంటాయి. ఎందుకంటే పొలిటికల్ ఫ్యామిలీస్ అంటే మన డబ్బున్న ఫ్యామిలీసే కదా, మనకు తెలియదు ఏముంది పాలిటి పాలిటిక్స్లో పాలిటిక్స్కు మనీకి ఉన్న రిలేషన్షిప్ మనకు తెలియదా? సో అందువల్ల పొలిటికల్ ఫ్యామిలీస్ డెఫినెట్గా వాళ్ళకి ఆస్తులు, వ్యాపారాలు ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు అసలు ఒక్క మనీ కొరకే కుటుంబాల్లో తగాదాలు ఉంటాయి. ఇక్కడ మనీ అండ్ పవర్ రెండు, ఇంకేం కావాలి? నార్మల్గా ఒక మనీ కొరకే తగాదా ఉంటే మనీ అండ్ పవర్ రెండు కలిసి ఇంకా తగాదా ఉండకుండా ఉంటుందా? సో అందువల్ల పవర్ ప్లస్ మనీ అంటే రెండు పవర్ఫుల్ కదా. సో అందువల్ల ఇందుకు కేసీఆర్ కుటుంబం అతీతము, కేసీఆర్ కుటుంబంలో ఏమీ లేదు, అంతా కామ్, అంతా ఇవన్నీ మీడియా స్పెక్యులేషను, ఇదంతా బోగస్ అని ఎవరన్నా అంటే అది నిజం కాదు. brs ప్రతినిధులు అనొచ్చు తప్ప నాలాంటి విశ్లేషకులు కాస్త రాజకీయాల గురించి లోతుగా తెలిసిన వారు ఎవరు అనలేరు. అందువల్లనే నేను first statement all is not well in K C R family అన్నాను. Because all is normally not well in any political family కనుక. సో అందువల్ల ఇది ఎస్టాబ్లిష్ చేశాను. తర్వాత ఏం జరుగుతుంది, రాజకీయ వర్గాలు చెప్పేదైతే kavitha అసంతృప్తి నిజం, ఆమె సామాజిక తెలంగాణ రాలేదు, భౌగోళిక తెలంగాణ రాలేదు అన్నది. భౌగోళిక తెలంగాణ వచ్చినా సామాజిక తెలంగాణ రాలేదు అన్నది. సామాజిక తెలంగాణ అంటే ఏంటి, what does it mean? So ఆమన్నది ఇంకా సమాజంలో వివక్ష ఉంది, అసమానతలు ఉన్నాయి. సామాజిక తెలంగాణ రాలేదు అన్నదాన్ని రెండు రకాలుగా విశ్లేషించవచ్చు. ఒకటి, సామాజికంగా అణగారిన వర్గాలు తెలంగాణలో ఎనభై ఐదు తొంభై శాతంగా ఉన్న సామాజిక వర్గాల నుంచి నాయకత్వం రాకుండా తెలంగాణలో ఉన్న ఒకటి రెండు శాతం కుటుంబాలు లేదా ఐదు శాతం లోపున్న కుటుంబ సామాజిక వర్గాల నుంచే వస్తున్నారు అన్నది సామాజిక తెలంగాణలో ఉన్న ఒక మొదటి కోణం. దానికి కేసీఆర్ దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చేయకపోవడం ఇదంతా మనం విన్నాం కదా. సో మరి కే కవిత అంటున్నది ఏంటి? మా నాన్న కేసీఆర్ కాకూడదు సీఎం, దళితుని సీఎం చేయాల్సి ఉండే, లేదా అణగారిన వర్గాల నుంచి సీఎం చేయాల్సి ఉండే, అనవసరంగా మా నాన్న సీఎం అయ్యాడు, మా అన్న దాదాపు నెక్స్ట్ టు సీఎం లాగా మే మేనేజ్ అయ్యాడు అని చెప్పదలుచుకుందా? సో అది మొదటి కోణం, సామాజిక తెలంగాణలో మొదటి కోణం. లేదు రెండవ కోణం, కేసీఆర్ కావడం తప్పు కాదు, కేటీఆర్ మంత్రి కావడం తప్పు కాదు, వీళ్ళు సామాజికంగా అణగారిన కులాలకు న్యాయం చేయలేకపోయారు తమ విధానాల వల్ల అనడం. రెండు ప్రమాదకరమైన వ్యాఖ్యలే కదా. సామాజిక తెలంగాణ సాధించలేదు, భౌగోళిక తెలంగాణ సాధించాము మాత్రమే అని కవిత మాటల్లో ఉన్న రెండు పాసిబుల్ మీనింగ్స్. అంటే కేసీఆర్ కుటుంబం కావాల్సింది కాదు, తెలంగాణలో తొంభై శాతంగా ఉన్న సామాజిక వర్గాల నుంచి కావాల్సి ఉండే అని అనడమైతే ప్రమాదకరమే. లేదు కేసీఆర్ పదేళ్ళు పాలించిన అణగారిన కులాలకు న్యాయం చేయలేకపోయాడు అన్న విమర్శ కూడా చాలా తీవ్రమైన విమర్శ. అందువల్లనే కేసీఆర్ చాలా డిస్టర్బ్ అయ్యాడు. టీఆర్ఎస్ వర్గాలు, brs వర్గాలు చెప్పేది ఏంటంటే K C R is very very disturbed with the statement అని. ఎందుకంటే ఈ రెండు ఇప్పుడు ఎందుకు డిస్టర్బ్ అంటే ఇప్పుడు నేను చెప్పిన కారణాలు. డిస్టర్బ్ ఎవరైనా అవుతారు కదా, సహజమే కదా. డైరెక్ట్గా కేసీఆర్ మీద విమర్శ ఇది. కవిత ఏ లక్ష్యంతో అన్నా ఏ ఉద్దేశంతో అన్నా నా అభిప్రాయం అది కాదు, మీడియా వక్రీకరించింది అని రాజకీయ నాయకులు అంటుంటారు. బట్ ఇలా వక్రీకరణకి ఏముంది? సామాజిక తెలంగాణకి ఈ రెండు పాసిబుల్ కోణాలు నేను చెప్పాను, మీనింగ్స్. ఈ రెండు కాక మూడో మీనింగే లేదు. సో అందువల్ల ఆమె ఎందుకన్నారు, అది కూడా ఆమె పదేళ్ల గురించి మాట్లాడారు, పదేళ్ల పాలన గురించి అన్నారు. సో అందువల్ల ఆమె క్లియర్గా అంతకుముందు ఆమె బీసీల రిజర్వేషన్ల గురించి కూడా ధర్నాలు చేశారు మీరు గమనిస్తే. సో ఆ రకమైన డైమెన్షన్స్ ఆమె లేవనెత్తుతుంది అంటేనే ఆమె పార్టీ నాయకత్వం పైన తన అసంతృప్తిని ఏదో ఒక రూపంలో వ్యక్తం చేస్తుంది అని రాజకీయ ఊహాగానాలకు ఆస్కారం ఇచ్చింది kavitha. So K C R visibly upset అని అంటున్నారు. కవిత ఒక ఐదు పేజీల లేఖ కూడా కేసీఆర్కు రాసింది తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అని కూడా అంటున్నారు. సో ఈ రెండింటి వరకు నిజం, brs వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఆమె వ్యాఖ్యలపై కేసీఆర్ చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. రెండో ఆమె ఐదు పేజీలు ఉత్తరం రాసింది అని బీఆర్ఎస్లో ఉన్న కాన్ఫిడెన్షియల్ వర్గాలు కూడా, ఎందుకంటే విశ్వసనీయ వర్గాలు అంటాం కదా మన జర్నలిజం పరిభాషలో, సో రిలయబుల్ సోర్సెస్ చెప్పేది ఆ రెండు నిజమని. ఇక మూడో నిజం కూడా ఉంది. హరీష్ రావును పక్కకు పెడుతున్నారు, హరీష్ రావును అవమానిస్తున్నారు. ఇది పెద్ద పదం కావచ్చు అవమానం, పక్కకు పెడుతున్నారు, దూరం పెడుతున్నారు. ఇది చాలాసార్లు మనం విన్నదే, ఇది కొత్త కాదు. కొన్నిటికి విజిబుల్ ప్రూఫ్ ఎవిడెన్స్ కూడా ఉంది. మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. కాళేశ్వరం కా ప్రాజెక్ట్ ప్రారంభించిన సమయంలో హరీష్ రావు మంత్రి కాదు.
ఆ ప్రారంభంలో హరీష్ రావు లేడు. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు భూమిక మామూలు భూమిక కాదు. ఇప్పటికైనా విమర్శలు ఎదుర్కొంటున్నాడు కదా. ఈవెన్ టుడే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు హరీష్ రావును కూడా కేసీఆర్తో పాటు హరీష్ రావును కూడా టార్గెట్ చేస్తూ ఉంటారు కాళేశ్వరం గురించి. సో దాని టార్గెట్ అయ్యాడు, దాని భూమిక పోషించాడు. కానీ దాని ప్రారంభోత్సవ సమయంలో హరీష్ రావు ఎక్కడున్నాడు? బహుశా నాకు తెలిసినంతవరకు ఇంట్లో ఉండుంటాడు, లేదా హైదరాబాద్లో ఉండుంటాడు. కానీ అక్కడ ఉన్నాడో లేడో నాకు అనుమానమే. We have to verify it. ఎందుకంటే మంత్రిగా అయితే లేడు ప్రోటోకాల్లో. మరి అది ఎందుకు అలా, అది సహజం మనకు కనబడ్డది కదా అది. తర్వాత మీకు వరంగల్ సభ సమయంలో కూడా హరీష్ రావుకు రావాల్సిన ప్రాధాన్యత రాలేదు అని కూడా అంటున్నారు. సో ఇవన్నీ వాస్తవాలు, brs వర్గాలు చెప్తున్న వాస్తవాలు. దీని పర్యవసనాలు ఏ రకంగా ఉంటాయి అది నోబడి నోస్. సో ఈ వార్తలు వస్తున్నప్పుడు ఒక యునైటెడ్ పిక్చర్ ఇవ్వటానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాల్లో భాగంగానే హరీష్ రావు ఈ మధ్య వివరణ ఇచ్చారు. తాను అనేక సార్లు చెప్పాను, వందల సార్లు చెప్పాను, kcr నాయకుడు, kcr ఏది ఆదేశిస్తే అది చేస్తాను అని. ktr ప్రత్యేకంగా హరీష్ రావు ఇంటికి వెళ్ళారు. సో అందువల్ల రెండు వాస్తవాలు, కుటుంబంలో జరుగుతున్న అంశాలు ఉండవచ్చు, దాన్ని అధిగమించి పార్టీని ఐక్యంగా పెట్టాలనే ప్రయత్నాలు నిజం. ఆ ప్రయత్నం రెండు ప్యారలల్గా జరుగుతున్నాయి. అల్టిమేట్గా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫండమెంటల్ క్వశ్చన్ క్లియర్ కాకుండా సమస్య పరిష్కారం కాదు. నువ్వు ఎన్నన్నా చేయండి, brs వర్గాల్లో చాలామంది బాధ ఏంటంటే ఏదో ఒకటి తేల్చకి ఈ సమస్య ఏంటి, ఎందుకంటే ఫండమెంటల్ ప్రాబ్లం ఉండాలి కదా. సో మనకు తలనొప్పి లేస్తుంది, తలనొప్పికి క్యూర్ ఏంటి? తలనొప్పి టాబ్లెట్ కాదు, తలనొప్పికి ఫండమెంటల్ రీజన్ ఏంటి అనేది అది కరెక్ట్ చేయాలి. ఇక్కడ పార్టీలో ఈ సమస్యకు ఫండమెంటల్ రీజన్ ఎవరు? వారసత్వం. వారసత్వం ఎవరు? నేను ఇదివరకు కూడా చెప్పాను, సహజంగానే దేశంలో, భారతదేశంలో సన్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఈవెన్ కూతురు కూడా చాలా సందర్భాల్లో రాదు. మీరు ఇన్ని కుటుంబాలు వచ్చాయి, ఇప్పుడు కరుణానిధి కనిమొళి లేదా, రాజశేఖర రెడ్డికి షర్మిల లేరా? సో మీకు ఒక్క మీకు జమ్మూ కాశ్మీర్లో మెహబూబా ముఫ్తీకి వచ్చింది తప్ప లాలూ ప్రసాద్ యాదవ్ కూతుళ్ళు లేరా? మరి సహజంగానే దేశమంతటా మీరు చూడండి, ఎందుకంటే మన సమాజం యొక్క క్యారెక్టర్ అది. మన సమాజమే పితృస్వామిక సమాజం. ప్యాట్రియార్కీకి ఆస్తులకే ఇవాళ బిడ్డలకు, ఆడబిడ్డలకు ఆస్తులు చట్టం చెప్పినా కూడా ఎంతమంది ఇస్తున్నారు. అందువల్ల సహజంగా ఆడబిడ్డ కన్నా కొడుకు పట్ల ప్రిఫరెన్స్ ఉంటుంది. అది ఇండియన్ సొసైటీ యొక్క క్యారెక్టరు. మీకు ఈవెన్ సోనియా గాంధీ రాహుల్ గాంధీని ప్రి ప్రిఫర్ చేసింది తప్ప ప్రియాంక గాంధీని ఆ పొజిషన్లో కూర్చుండబెట్టలేదు కదా. ప్రియాంక గాంధీ ఇప్పుడు పార్లమెంట్కి వెళ్ళినా కూడా. అందువల్ల ఇది దేశమంతటా కూడా ఎన్టీఆర్ కుటుంబంలో మీకు కూతురు లేరా? కానీ రాజకీయాల్లో వాళ్ళు రాలే కదా. అల్లుడు వచ్చాడు, కొడుకులు వచ్చారు, కానీ కూతురు రాలే కదా. So that is a part of the మన ఇండియన్ కల్చర్, ఇండియన్ కల్చరల్ ఫ్రేమ్వర్క్లో ఉండే బయాస్ అది. సన్ బయాస్ అనేది మనందరికీ తెలిసిన బయాసే. సో అందువల్ల వారసత్వం అనేది ఏదున్నా ఎవరికి దక్కాలనేది ఇష్యూ. సో ఇక్కడ వచ్చేవరకు ఏమవుతుందంటే ktr కూడా మంత్రిగా తన కాంపిటెన్స్ చూపెట్టుకున్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా పర్ఫామ్ చేశాడు. ktr సామర్థ్యం పైన పార్టీలో ప్రశ్నలేమీ లేవు, is not a failure. So కానీ అదే సమయంలో హరీష్ రావు అసలు ktr కన్నా ముందు నుంచి పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్యే కాకముందు మంత్రి అయ్యాడు. పార్టీలో సగటు కార్యకర్తతో కేసీఆర్కి ఎంత సంబంధాలు ఉన్నాయో అందుకు అంతకు ఏమాత్రము తగ్గని, ఇంకా మాట్లాడితే కాస్తంత ఎక్కువనే పర్సనల్ కెమిస్ట్రీ ఉన్న నాయకుడు హరీష్ రావు. పార్టీకి కార్యకర్త నాయకత్వము కార్యకర్తల మధ్య రిలేషన్లో హరీష్ రావు తిరుగులేని రిలేషన్. రెండు, పార్టీ నా పార్టీకి ప్రజలకు మధ్య రిలేషన్లో కూడా హరీష్ రావుది వెరీ కీలక పాత్ర. మూడు, పార్టీ ఆవల కూడా రాజకీయాల్లో ఆ రెస్పెక్ట్ కమాండ్ చేశాడు హరీష్ రావు. ఇప్పుడు ఏం చేయాలి? కేసీఆర్కు తలపట్టుకుని ఇందులో ఎవరైనా ఒకరు ఫెయిల్యూర్ అయితే పని అయిపోయేది, కేసీఆర్ సమస్య పరిష్కారం అయ్యేది. కానీ ఫెయిల్యూర్ కాలేదు. ఏంటి, ఎలా సమస్య పరిష్కరించుకోవడం అనేది ఒక ఛాలెంజ్గా మారింది. సో అందువల్ల ఈ ఛాలెంజ్లో మధ్యలో kavitha వచ్చారు. kavitha కూడా ఆమె ఆర్టికులేటింగు, ఆమె ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్సీగా గెలిచారు, పొలిటికల్ ఆస్పిరేషన్ ఉన్న ఉమెన్. సో ఉమెన్కి ఎందుకు ఉండకూడదు, ఇప్పుడు మహిళలకు మూడో వంతు రిజర్వేషన్లు ఇవి కూడా వస్తున్నాయి. సో అందువల్ల ముగ్గురు ఆస్పైరింగ్, ముగ్గురు రిలేటివ్లీ తరతమ తేడాలున్న క్యాపబుల్. సో మీకు ఇంకా kavithaతో పోలిస్తే Harish Rao is much more popular, దానిలో డిస్ప్యూట్ ఎవరికి లేదు కదా. Harish Rao is much more prominent and popular. So అందువల్ల ఈ ఈ ఈ సమస్య అంత సులభంగా పరిష్కారం అయ్యేది కాదు. పరిష్కారం కానప్పుడు ఏమవుతుంది, అది అలాగే వివాదంగా ఇష్యూగా ఉంటుంది. ఇష్యూగా ఉన్నప్పుడు ఊహాగానాలు తప్పదు. ఇలా గూగుల్లో కొట్టండి మీరు, వంద ఆర్టికల్స్ వస్తాయి, కేసీఆర్ కుటుంబంలో ఏం జరుగుతుంది, బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది అని, what is happening in K C R family and B R S అని గూగుల్లో కొట్టండి, ఓ వంద ఐటమ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయంటే సంథింగ్ is true, ఏమీ లేకపోతే ఎందుకు వస్తాయి? సో ఉన్నమాట నిజం, పైకి అంగీకరించినా అంగీకరించకపోయినా అది ఏ రకమైన రాజకీయ టర్న్ తీసుకుంటుంది అనేది కేసీఆర్ నిర్ణయాలపై ఆధారపడి.